నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
తీసుకో, మీరు వెళ్ళిపోండి చెప్తా ముందు. లేకపోతే ఏ పేపర్ అండి మీరు?
స్టూడియో.
ఇప్పుడు వస్తుంది మీరు.
పేరు సురేష్ అండి. మాది మంగళగిరి ఎర్రబాలెం శ్రీరామ్ నగర్ శ్రీరామ్ నగర్ కాలనీలో ఉంటాము. ఆ, ప్రభు మందిరం బ్యాక్ సైడ్ రోడ్లో. మేము గత శనివారం అంటే ఆరవ తేదీ మా మామయ్య గారు ఆకస్మికంగా చనిపోవడం వల్ల ఇక్కడ మంగళగిరి ఎయిమ్స్ ఆసుపత్రిలో మేము ఉన్నట్టుండి బయలుదేరి వెళ్ళిపోయాము. మా భార్య, మా చుట్టాలందరూ రాత్రి బయలుదేరి, మాది అనంతపురం జిల్లా గుత్తి మండలం, అక్కడికి వచ్చేసినారు. శనివారం తర్వాత ఆదివారం, సోమవారం కార్యక్రమాలు చూసుకొని నేను అక్కడ సోమవారం రాత్రి బయలుదేరి మంగళవారం ఉదయం నేను నా తమ్ముడు వచ్చాము. వచ్చి ఇంటి తాళాలు తీసి లోపల చూస్తే బీరువా ఓపెన్లో ఉంది. అన్ని తాళాలు, ఆ బట్టలు అన్ని చెల్లా చెదరుగా ఉన్నాయి. డౌట్ వచ్చి లోపల చూస్తే బంగారు డబ్బు ఏమి కనిపించలేదు. ఉదయాన్నే వెంటనే వెళ్ళేసి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే వన్ డబల్ జీరోకు ఫోన్ చేస్తే క్లూస్ టీం వాళ్ళు వచ్చారు. ఆ ఫింగర్ ప్రింట్స్ అని చెక్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు ఎస్ఐ సార్ కూడా వచ్చారు.
సుమ ఏం
ఒక ముప్పై వేల డబ్బులు పోయినాయి. తర్వాత పదిహేడు తులాలు బంగారు పోయింది. కమ్మ మామిడి గాజులు, పిల్లల చైన్లు, తర్వాత పట్టీలు, లాంగ్ చైన్, తాళిబొట్టు చైన్తో సహా అన్నీ తీసుకెళ్ళిపోయారు. తర్వాత ఒక ఎనిమిది వందల గ్రాములు, ఏడు వందల గ్రాములు వెండి ప్లేట్లు ఉన్నాయి రెండు. వెండి కూడా పోయి తీసుకు పట్టుకెళ్ళిపోయారు. క్యాష్ ముప్పై వేలు ఉందండి.